ప్రభునందు ప్రియులారా, మీకందరికీ శుభములు, వందనములు. ఈ నూతన మాసపు ఆశీర్వాదములు దేవుడు నిండుగా మీకు మీ కుటుంబాలకు అనుగ్రహించునుగాక. ఆదికాండం పదిహేడవ అధ్యాయము మొదటి వచనం. అబ్రహాము తొంభై తొమ్మిది ఏండ్లవాడైనప్పుడు యెహోవా అతనికి ప్రత్యక్షమై, నేను సర్వశక్తిగల దేవుడను, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడవై ఉండుము. నాకును నీకును మధ్య నా నిబంధనను నియమించి నిన్ను అత్యధికముగా అభివృద్ధి పొందించెదనని అతనితో చెప్పెను. దేవుడు ఈ మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ప్రభునందు ప్రియులారా, అబ్రహాము తొంభై తొమ్మిది సంవత్సరములు నడిచి వచ్చాడు. తన వయస్సు తొంభై తొమ్మిది సంవత్సరాలు. అప్పుడంటున్నాడు, నేను సర్వశక్తిగల దేవుడను అని ప్రభు పరిచయం చేస్తున్నాడు. చాలాసార్లు మన బలహీనతను మనము తలంచుకుంటూ ఉంటాం. అలాంటి సమయంలో దేవుని ప్రత్యక్షత ఏం మాట్లాడుతుంది అంటే, నేను సర్వశక్తిగల దేవుడను అని మాట్లాడుతాడు ఆయన. ఆయన సర్వశక్తిగల దేవుడు అని ఈ దినము నీతో నాతో మాట్లాడుతున్నప్పుడు సకల బలహీనతలు మరచిపోవటం మంచిది. నీకున్న ప్రతి బలహీనతను మరచిపోవటం చాలా మంచిది. మనకున్న తత్వం ఏమిటంటే, వెనక నడిచి వచ్చిన తొంభై తొమ్మిది సంవత్సరాలను చూసి భయపడుతుంటాం. తొంభై తొమ్మిది ఏండ్లు గడిచిపోయాయి, ఇంకేం చేస్తాడు అన్నట్లుంటుంది. దేవుడు నీ జీవితంలో కూడా నేను సర్వశక్తిగల దేవుడను అని చెబుతున్నప్పుడు నీ ఫెయిల్యూర్స్, నడిచొచ్చిన నీ జీవితకాలం, ఎదురైన అనుభవాలు, కలిగిన ఓటములు, దర్శించిన చీకట్లు, ఇలాగూ అన్నీ తలంచుకుంటున్నావు కదూ. దేవుడు వాటన్నింటికి మించి ఈ మాట చెబుతున్నాడు, నేను సర్వశక్తిగల దేవుడను. అప్పటికే అబ్రహాము షారా చెప్పినట్లు హాగరు విషయంలో ఒక రాంగ్ స్టెప్పే వేసుకున్నాడు. దాని గురించి ప్రభు మాట్లాడట్లేదు. ఆ తర్వాత అనేక విషయాలు తన జీవితంలో జరిగాయి.
కానీ ప్రభు అంటున్నాడు, అవన్నీ కాదు, నేను సర్వశక్తిగల దేవుడను అంటున్నాడు. ఒక మాట ఇలా చెబుతాను వినండి. మనము ఓడిపోయినా, మనము నడిచొచ్చినా, మనము ఎదుర్కొన్న బాధలు, సంశయాలు, కన్నీరు, ఆక్రందనలు, ఓటమి, భయాలు, ఇవన్నీ తొంభై తొమ్మిది తొంభై తొమ్మిది నూటికి ఒకటి తక్కువ. అందుకే అది చాలా పెద్దగా కనపడుతుంది మన జీవితంలో. మీకు విషయం తెలుసా? ఈ మాట చెప్పిన తర్వాత సంవత్సర కాలానికే అబ్రహాము దీవించబడ్డాడు. నూరేండ్ల వాడైనప్పుడు అబ్రహాముకు వాగ్దానపుత్రుడు ఇస్సాకు కలిగాడు. ఆదికాండం ఇరవై ఒకటవ అధ్యాయము ఐదవ వచనములో ఆ మాట ఉంటుంది. అబ్రహాము కుమారుడనే కుమారుడైన ఇస్సాకు అతనికి పుట్టినప్పుడు అతడు నూరేండ్లవాడు. తొంభై తొమ్మిదికి నూటికి ఒకటే తేడా. అందుకే వెనుకున్న తొంభై తొమ్మిది సంఖ్య పెద్దది, దాని వైపు చూడకు. ఇక నీ ముందు ఒక్క సంవత్సరమే ఉంది దేవుడు మేలు చేయటానికి. Single digit is there before you to cross and see the miracle and the blessings of the Lord who promised you. నీకు వాగ్దానము చేసిన దేవుడు నీకు ఆశీర్వాదం ఇవ్వటానికి ఒక్క సంవత్సరం మాత్రమే ఇక మిగిలింది. ఇలాగ నీ జీవితంలో ఇంకొక నెలనే ఉందేమో, ఇంకొక గంటే ఉందేమో, ఇంకొక సంవత్సరమే ఉందేమో. వెయిట్ చేయి. తొంభై తొమ్మిదిని చూడకు, ముందున్న ఒకటి చూడు. ఆ ఒకటి ఒక్కడే నీ సర్వశక్తుడైన నీ దేవుడు, సర్వశక్తుడైన నీ దేవుడు. అబ్రహాముకు ఒక అనుభవం కలిగింది. కనులెత్తి చూడగా పద్దెనిమిదవ అధ్యాయంలో ముగ్గురు మనుషులు కనబడ్డారు. ఆ తర్వాత అబ్రహాము ప్రభువుకు మ్రొక్కినట్లు చూస్తాం. ఆ తర్వాత పద్దెనిమిదవ అధ్యాయంలోనే తనతో ప్రభువుతో వచ్చిన ఇద్దరు దూతలు సొదొమ గొమొర్రా వైపు వెళితే సొదొమ వైపు వెళితే అబ్రహాము దగ్గర మిగిలింది ఒక్కడే, ఒక్కడే. మనము ఎగ్జామ్స్ రాసేటప్పుడు ప్రశ్న ఉంటుంది, కానీ సమాధానం ఒకటే. కొన్ని ప్రశ్నలకన్నిటికీ కలిపి సమాధానం ఒకటే కనబడుతుంది. అది అర్థం చేసుకోవాలి. తొంభై తొమ్మిది అన్నింటికీ ఆన్సర్ ఒకటే, అది ప్రభువే. అందుకనే వెనుకున్న వాటిని మరచి ముందున్న వాటి వైపు చూడమన్నాడు ప్రభు. ఈ మాటలు వింటుండగా మరోసారి దేవుడు అదే వాగ్దానాన్ని అబ్రహాముతో చేసినట్టుగా ప్రతి వాగ్దానము క్రీస్తు యేసునందు అవును ఆమేన్ అన్నట్లుగా ఈ దినము నీతోనూ మాట్లాడుతున్నాడు. అబ్రాము తొంభై తొమ్మిది ఏండ్ల వాడైనప్పుడు యెహోవా అతనికి ప్రత్యక్షమై, నేను సర్వశక్తిగల దేవుడను, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడ రహితుడవై ఉండుము, నాకును నీకును మధ్య నా నిబంధనను నియమించి నిన్ను అత్యధికముగా అభివృద్ధి పొందించెదనని అతనితో చెప్పెను. అబ్రాము సాగిలపడి ఉండగా, ఈ మాట చెబుతున్నప్పుడు అబ్రహాము రియాక్షన్ సాగిలపడ్డాడు, సాగిలపడ్డాడు. ప్రభునందు ప్రియులారా, ఇక దేవుడు నీకు కూడా సమాధానము ఇవ్వటానికి సమయము రానే వచ్చింది కాబోలు. అయితే ఒక ఆజ్ఞ ఇక్కడ గుర్తుపెట్టుకో, నిందారహితుడవై ఉండుము. ఈ ఆజ్ఞ ఇంతవరకు బ్రతికావు నమ్మకంగా, చేజారిపోకు, మిస్టేక్ చేయకు, తొందరపడకు. Don't take any second decision, don't look unto second option, look unto the Lord. దేవుని వైపే చూడు. ఒకే సమాధానం, ప్రభువే. ఒక్క సంవత్సరం, one step, one unit of time before you to reach the blessing, to reach the milestone of miracle. Can you wait? Can you depend on the Lord? Can you be faithful to the Lord? Yes. If you can say yes, God is going to give the answer yes. Hundred percent. వంద సంవత్సరములో హండ్రెడ్ పర్సెంట్ దేవుని వాగ్దానాన్ని అలాగూ నెరవేర్చుకున్నాడు. తొంభై తొమ్మిది వైపు చూడక ముందున్న ఒకటి చాలా దగ్గర, కంటికి కనబడేంతగా, వన్ ఆర్మ్ డిస్టెన్స్, నీ కంటికి కనపడేంత దగ్గట్లోనే సమాధానం నిలిచి ఉంది. అటువైపు చూడు. అబ్రహాముకు ఈ అలవాటు చాలా మంచిదయ్యింది. అబ్రహాము అని పిలిచినప్పుడు కన్నులెత్తి చూడుము అన్నప్పుడు గొర్రెపిల్ల కనపడింది. అబ్రహామును దేవుడు పిలిచినప్పుడల్లా అబ్రహాము షార్పుగా పలుకుతూ వచ్చాడు. ఈరోజు నీవు కూడా చేయాల్సింది, Respond sharply to the promise of the Lord is going to do the miracle within a unit of time. దేవుడు తప్పక చేయబోతున్నాడు. అబ్రహాముకు దేవుడిచ్చిన ఆ వాగ్దానం నీకును ఇస్తున్నాడు. అదేవిధంగా అబ్రహాముకు ఇచ్చిన ఆజ్ఞ కూడా నీకు ఇస్తున్నాడు, నాకు ఇస్తున్నాడు. ఏంటది అంటే నిందారహితులమై బ్రతుకుదాం, అంతే చాలు. దేవుడు తప్పకుండా నిండు ఆశీర్వాదాలతో మనల్ని ఎదుర్కొంటాడు. అట్టి కృప దేవుడు మీకును మీ కుటుంబాలకు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడిన అందుకు స్తోత్రాలు. ఈ వాక్యంను బట్టి మీ బిడ్డలను దీవించండి. ఈ నెలంతటిలో నీ కృప నిండుగా ఉంచండి. మహిమ ఘనత ప్రభావములు మీరు పొందుకోమని, మీ పిల్లలను ఆశీర్వదించుమని, మందరి యెడల నీ కృపనుంచుమని, నీ మాటకు లోబడి నీ ఆజ్ఞకు లోబడి నీ వాగ్దానమును అందిపుచ్చుకునే వారిగా మమ్మల్ని ఉంచుమని యేసుక్రీస్తు వారి దివ్యనామమున ప్రార్థన చేసి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్.